నేటి ధ్యాన భాగము కీర్తనల గ్రంథము 12వ కీర్తన. యెహోవా నన్ను రక్షింపుము, భక్తిగలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనసు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు. యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయును. మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారు అనుకొందురు. బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదను, రక్షణను కోరుకుని వారికి నేను రక్షణ కలుగజేసేదను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మూసలో 7 మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు. యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరం వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ఈ కీర్తన హృదయాంతరంగాల నుండి చేయదగిన ప్రార్థనకు సాదృశ్యం. అంటే ఎలుగెత్తి నేను మొరపెట్టెదను అన్నట్లుగా ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేయడానికి ఈ కీర్తన మనకు అవకాశాన్ని కలుగజేస్తుంది. ఎందుకనగా మన చుట్టూ ఉన్నటువంటి సమాజం, మనం ఉన్నటువంటి తరాలు ఎలాగో ఉంటాయో ఈ కీర్తనలో మనం చూస్తాం. అంటే విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయిరి. అలాగే బింకములు ఆడేటువంటి వారు, మా పెదవులు మావి, ప్రభువు ఎవడని పలికేటువంటి వారు, ఎలాగున అనేక మందిని నిట్టూర్పులకు గురి చేసేటువంటి వారు మన చుట్టూ ఉంటారు, ప్రతినిత్యం కూడా ఉంటారు. ఇది లోకం యొక్క సహజం. ప్రభువు రాకడ వరకు కూడా ఇలాగున జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాకడ కాలంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. లూకా సువార్త 18వ అధ్యాయము 8వ వచనంలో ప్రభువు చెప్పిన మాట, మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఇలాంటి విశ్వాసమును ఆయన కనుగొనునా? అలాగనే ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయంలో దేవుడు నరులను యథార్థవంతులుగానే సృష్టించాడు, కానీ వారు వివిధమైన తంత్రములను కల్పించుకొని ప్రతి వారు కూడా వారికి ఇష్టమైన మార్గంలో తొలగిపోయిన వారిగా ఉన్నారు. కాబట్టి 1000 మంది పురుషుల్లో నేను ఒకరిని కనుగొన్నాను, కానీ 1000 మంది స్త్రీలలో నేను ఒకరిని కూడా కనుగొనలేదు అంటాడు. అంటే దాని అర్థం 0%గా విశ్వాసం అనేది మనుషుల్లో లేకుండా పోయినట్లుగా మనము ఇక్కడ గమనిస్తాం. అయితే మనము ఏ తరములో నివసించినను ఆ తరం వారిలో నుండి ప్రభు మనల్ని రక్షించడానికి సమర్థుడు. ఎలాంటి వారి మధ్యలో నుండి కూడా ఆయన రక్షిస్తాడు. ఎందుకనగా ఆయన మాటలు పవిత్రమైనవి, ఆయన వాక్కు చేత మనల్ని బాగు చేస్తాడు, ఆయన మనల్ని శుద్ధీకరించి తన సొత్తుగా ఆయన మార్చుకుంటాడు. కాబట్టి యేసు ప్రభు యొక్క శిలువ రక్తంలో మనము కడుగుబడేటువంటి అనుభవం కొరకై ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. ఆయన మాట విన్నట్లయితే పరిపూర్ణమైన రక్షణ, పరిపూర్ణమైన కాపుదల. ఈ తరం వారి చేతిలో నుండి ఆయన రక్షించి మనను నీతిమంతులుగాను ఆయనకి ఇష్టమైన ప్రజలుగాను నిలువబెడతాడు. లోకం వైపు చూడక యేసు వైపు చూస్తూ మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోవడానికి ఇష్టపడి ప్రార్థన చేద్దాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధి, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి వారి ఆత్మీయ స్థితిని ప్రభావ మరియు బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. మా తండ్రి, ఈ తరం వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు అనే మాట మా ప్రభా నా జీవితంలోనూ మా జీవితాల్లోనూ మా బిడ్డల జీవితాల్లో ప్రభా మీరు నెరవేర్చమని వేడుకొంచున్నాను. మా ప్రభా, అనేక మంది ఎలాగో ఉన్నారు, వారి వైపు చూడక విశ్వాసమునకర్తమైన మీ వైపు చూడడానికి కృప చూపండి. మీకు వందనాలు చెల్లిస్తూ యేసు ప్రభా నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ నీ తోడైయుండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you.